హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే వంకాయ మజ్జిగ పులుసు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ మజ్జిగ పులుసు వేడివేడి అన్నంలోకి కాస్త వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. వంకాయలతో కర్రీ చేసుకున్న, పచ్చడి చేసుకున్న, ఫ్రై చేసుకున్న, ఇలా మజ్జిగ పులుసు చేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. వంకాయ మజ్జిగ పులుసు కోసం ఇక్కడ నేను నల్లటి వంకాయల్ని 6 వంకాయల్ని తీసుకున్నాను. ఈ వంకాయ మజ్జిగ పులుసుకి లేతగా ఉండే వంకాయలైతే చాలా రుచిగా ఉంటుంది. ఈ వంకాయ మజ్జిగ పులుసుని తెల్లగా ఉండే వంకాయలతో చేసుకోవచ్చు, నల్లటి వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఏ వంకాయలతో చేసుకున్నా కాస్త లేతగా ఉన్న వంకాయల్ని తీసుకొని చేసుకుంటే మజ్జిగ పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని తొడిమ భాగం కట్ చేసి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఉప్పు వాటర్లో వేసుకొని పక్కనుంచుకుందాం. ఈ ఉప్పు వాటర్లో వేయడం ద్వారా వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు పక్కనుంచేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద కప్పుతో పెరుగుని తీసుకున్నాను. ఈ పెరుగుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అలాగే అరకప్పు వాటర్ని పెరుగులో పోసుకోండి. ఇలా పోసుకున్నాక ఒక కప్పు ఆనియన్స్ తరుగు వేసుకొని అలాగే అరకప్పు కొత్తిమీర తరుగు వేసుకోండి. కొత్తిమీర తరుగు వేసుకున్నాక అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటన్నిటిని పెరుగులో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పెరుగు మిశ్రమాన్ని పక్కనుంచేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కల్ని తీసి పోపులో వేసుకోండి. వంకాయ ముక్కలు పోపులో వేసుకున్నాక ఒకసారి కలుపుకొని 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం తరుగు, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు కాస్త కలర్ మారాక అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు పసుపు ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మరో 2 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ముక్కలు మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ముక్కలు చక్కగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని కాస్త చల్లారనివ్వండి. ఈ మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వంకాయ మిశ్రమం వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపాక వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై చిన్న కళాయిని పెట్టుకోండి. కళాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 5 ఎండుమిరపకాయల తుంపలు వేసుకొని వీటన్నిటిని ఓ నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. నిమిషం తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పులుసులో వేసుకొని మజ్జిగ పులుసులో పోపు చక్కగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ మజ్జిగ పులుసు రెడీ. ఇలా రెడీ అయిన వంకాయ మజ్జిగ పులుసుని రైస్లో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఒక్కసారి వంకాయలతో మజ్జిగ పులుసు చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ వంకాయ మజ్జిగ పులుసు మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.